అందుకే పౌలు గారు ముమ్మార్లు ప్రార్థన చేసిన, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా కృప నీకు చాలును అని అపోస్తులైన పౌలు గారితో చెప్పి తర్వాత ఒక అద్భుతమైన మాట చెప్తూ ఉన్నాడు. ఈ మాట మీరు వినండి. అద్భుతమైన మాట చెప్తా ఉన్నాడు. నా కృప నీకు చాలును అని అన్నాడు కదా. ఇప్పుడు బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహుగా సంతోషముగా అతిశయపడుదును. నేనే నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బాబ్బా మారిపోయిందండి ప్రార్థన. దేవునికి స్తోత్రం చెప్పండి అమ్మ, గట్టిగా చెప్పండి హల్లెలూయా. ప్రార్థన మొదట ఏం చేశాడు ఏమండి మురళి గారు? ప్రార్థన ఏం చేశాడు మొదట? ఈ ముళ్ళు తీసేయని ముమ్మార్లు ప్రార్థన చేశాడు. ఏమండి చెప్పట్లా కొంతమంది, ఈ ముళ్ళు తీసేయమని ప్రార్థన చేశాడు. దేవుడు అభయం ఇచ్చాడు, దేవుడు భరోసాగా ఉన్నాడు, దేవుడు తోడుగా ఉంటానని చెప్పి నీ బలహీనత యందు నేను నా శక్తిని పరిపూర్ణం చేస్తా అని జవాబిచ్చిన తర్వాత ఆ జవాబును పొందుకున్న ఆ పౌలు గారు ఆ చివరిలో మాట అంటున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడు అన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపడతా హల్లెలూయా. బా అదండి, నేను ఎప్పుడు బలహీనుడినో అప్పుడే బలవంతుడని తీర్మానం నిర్ణయించుకున్నాడు. ఇంతకు ముందేమో నేను బలహీనున్నయ్యా, నాలో ఒక ముళ్ళుందయ్యా తీసేయని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే దేవుడు అతనికి జవాబిచ్చి అది వద్దు, అది తీసేయటానికి కుదరదు, నా కృప నీకు చాలునని చెప్పిన తర్వాత అప్పుడు ఆ మాటకి లోబడి అప్పుడు అన్నాడు, నేను ఎప్పుడు బలహీనున్నో, నేను ఎప్పుడు కురింగిపోతున్నాను, ఎప్పుడు బలహీనంగా ఉంటానో అప్పుడే బలవంతునని ఒక తీర్మానం, ఒక విశ్వాసంలోకి వచ్చినటువంటి పౌలు తన మాటలను మనం గమనించవచ్చు. ఈ రాత్రి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు బలహీనరాలుగా ఉండొచ్చు, దేవుని బిడ్డవై ఉండి ప్రార్థనా పరురాలుగా ఉండి పరిచర్యలో విరివిగా వాడబడుతున్న ఆ భక్తి జీవితాన్ని నువ్వు నిష్టగా పరిపూర్ణంగా నువ్వు ఉంటున్న కొన్ని బలహీనతలు నీ వెంట రావచ్చు. కానీ నా దేవుడు అంటున్నాడు, నా కృప నీకు చాలును అన్నాడు. అంటున్నాడు. ఆ పౌలు గారికి ఇచ్చిన మాటే ఈ రాత్రి దేవుడు మనకిస్తున్నాడు. నువ్వు దేనిలో బలహీనుడిగా ఉండి దాని కొరకు ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు, కానీ ఈ రాత్రి దేవుడు నీకు నాకు ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన ఇస్తున్నాడు. నా కృప నీకు చాలును అని నీతో ఇస్తున్నాడు. అయితే ఆయన కృప నీకుంటే గనుక నీకే బలహీనత నీకు గుర్తురాదు, ఏ కృంగుదలలో నువ్వు ఉండని అవసరం లేదు, ఏ ఇబ్బందులు గుండా నువ్వు పోనవసరం లేదు. ఎందుకో తెలుసా? ఆయన కృపలో నువ్వు బలవంతుడివే. హల్లెలూయా. ఆయన కృపలో నువ్వు సంపూర్ణుడివే. ఆయన కృపలో నువ్వు విమోచన పొందినటువంటి వ్యక్తివే. కనుక ఈ రాత్రి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కృప ద్వారా మనమందరం కూడా బలవంతులుగా మార్చబడాలి. ఈ క్రొత్త సంవత్సరంలో క్రొత్త ఆ క్రొత్త సంవత్సరంలో మనమందరం కూడా ఒక తీర్మానం చేసుకోవాలి. ఏమిటో తెలుసా? అయ్యా, నీ కృప నాకు దొరకాలి.